ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు మన సాయి సందేశం ఏమిటో మనం తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దానికి పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు ఒక నిజం జీవితంలో జరిగిన సంఘటన అండి. అది ఎప్పుడో కాదండి. ఈ రోజు తెల్లవారుజామున మనలాంటి ఒక సాయి భక్తురాలు నాకు కాల్ చేశారు. అంటే ఈరోజు కాల్ చేశారు. అంతకు ముందు నాకు ఒక వారం రోజుల క్రితం కూడా ఆమె కాల్ చేశారు. కాల్ చేసి చాలా బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఈ విధంగా తన బాధ నాతో పంచుకున్నారు. ఏమనగా ఆమె తల్లిగారికి ఆరోగ్యం అనేది అసలు ఏమాత్రం కూడా బాగోలేదని వాళ్ళ తల్లిగారిని హాస్పిటల్లో ఐసీలో పెట్టారంట. డాక్టర్ గారు చెప్పింది ఒకే ఒక్క మాట అంట. అప్పటికే వాళ్ళు రెండు హాస్పిటల్లో అయితే మార్చారంటండి. ఎందుకంటే ఆమె బతకదు, వెంటనే హాస్పిటల్లోంచి అయితే తీసుకువెళ్ళిపోండి, ఇంకా మీరు మీకు అయిన వాళ్ళకి అందరికీ కూడా మీరు చెప్పుకొని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని డాక్టర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలా రెండు హాస్పిటల్లో మార్చారు. లాస్ట్కి మూడో హాస్పిటల్ కూడా తీసుకెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఇదే విధంగా చెప్పారు. ఆ రోజు ఆ అమ్మాయి నాకు కాల్ చేసి చాలా బాధపడుతూ, ఇంకా మామూలుగా ఉండదు కదండి, పాపం మన కన్న తల్లికి ఆరోగ్యం బాగాలేదు అంటే ఇంకా చనిపోయిన పరిస్థితి వచ్చింది, ఇంకా డాక్టర్లు ఇలా చెప్పారు అంటే ఇంకా ఆ దుఃఖం అనేది మనం ఆపుకోలేం కదండి. పాపం అమ్మాయి కూడా అంతే బాధపడుతూ ఆ సమయంలో నా నేను గుర్తొచ్చానంట. నిజంగా ఆ బాబా ఆ బాబాని నమ్మినందుకు ఇంత అదృష్టం కలిగిందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే అయిన వాళ్ళు, బంధువులు, ఇంకా స్నేహితులు, తోబుట్టువులు వీళ్ళందరూ గుర్తొస్తారండి. కానీ ఆ అమ్మాయికి మాత్రం నేను గుర్తొచ్చానంటే అండి నిజంగా నా అదృష్టంగా నేనైతే భావిస్తున్నానండి. ఎందువలన అంటే అమ్మాయి నాకు వెంటనే కాల్ చేసి, అక్క మా అమ్మగారి పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు అక్క, ఏదైనా బాబా గారికి పూజ చేయండి అక్క, మీరు ఏదైనా సరే ఎవరి పేరు మీదైనా పూజ చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని, వాళ్ళ జీవితంలో సంతోషం కలుగుతుందని నేను చూశాను, నేను విన్నాను. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారికి కూడా ఇదే విషయం జరిగితే మా ఫ్రెండ్ కూడా మీకు కాల్ చేశారంట ఇంతకుముందు. మీరు గురువారం వాళ్ళ అమ్మగారి పేరు మీద ఆ బాబాగారి గుడిలోకి వెళ్ళి వాళ్ళ అమ్మగారి పేరు మీద అర్చన చేయించారంట. వాళ్ళ అమ్మగారు ఆరోగ్యం అయితే కోలుకున్నారు. ఇంకా వాళ్ళ ఫ్యా వాళ్ళ నాన్నగారు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోయారంట కదా. అప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా తిరిగి రావడం కూడా జరిగిందంట అక్క. అమ్మాయి నాకు చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా నాకు మీ మీద నమ్మకం ఉండబట్టి, బాబా గారి మీద నమ్మకం ఉండబట్టి, నాకు తెలియని నాకు ఈ బాధ అంతా కూడా ఎవ్వరికీ కూడా చెప్పుకోలేక మీకు చెప్పుకోవాలని నాకు బాధ వచ్చిన వెంటనే మీకే నేను చెప్తున్నానక్క, దయచేసి మా అమ్మగారు కోలుకోవాలి, మా అమ్మ బతకాలి అని చెప్పి మీరు బాబాని వేడుకోండి అక్క, బాబాకి చెప్పండి అక్క అని చెప్పి అమ్మాయి చాలా బాధపడుతుందండి. నిజంగా అమ్మాయి బాధపడుతూ ఉంటే నాకు కూడా కన్నీరైతే ఆగలేదండి. అమ్మాయిని పక్కన ఓదార్చడం, ఓ పక్కనేమో బాబాని వేడుకుంటున్నాను అమ్మాయితో మాట్లాడుతూనే, తన తల్లిగారికి ఆరోగ్యం బాగుండాలి, ఆమె కోలుకోవాలి అని చెప్పి కూడా పక్కన నేను ఆ రోజైతే బాబాగారు దేవుడు పటం ముందు అయితే నేను ఉన్నానండి. అమ్మాయితో ఫోన్ మాట్లాడుతూనే బాబా దగ్గర నేను కన్నీరు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ అంటే ఎవరికైనా అమ్మేనండి. పాప అమ్మ ఎంతలా బాధపడుతుంది ఒక తల్లి ప్రేమ కోసం. తన తల్లి అయితే ఒకటి, నా తల్లి అయితే ఒకటి కాదు కదండి. అమ్మ అంటే అమ్మ, ఎవరికైనా సరే అమ్మ. దైవం తర్వాత మనకి గుర్తొచ్చేది అమ్మ కదండి. అందుకే ఇంకా అమ్మాయి అలా చెప్తూ ఉండగా నాకు మనసు అసలు తట్టుకోలేకపోయాను. ఇంకా వెంటనే అమ్మాయి ఇచ్చి చెప్పింది, నేను ఒకటే మాట చెప్పాను. అమ్మ నేను నాకు అనిపించింది నేను చెప్పాను, లేదంటే అమ్మాయికి నేను ధైర్యం చెప్పడం కోసం నేను ఆ క్షణంలో నేను అలా చెప్పాను, లేదో ఆ బాబా నా చేత అలా చెప్పించాడని నాకైతే నిజంగా అయితే తెలియదండి. ఇది గొప్ప అయితే మాత్రం కాదండి, నిజంగా చెప్తున్నాను. నేను ఆ రోజు అమ్మాయికి ఒకటే మాట చెప్పాను, మీ అమ్మకి ఏ మాత్రం కూడా ఏ హాని జరగలేదు, మీ అమ్మగారు మీతోనే ఉన్నారు, మీ అమ్మగారు నీతో మాట్లాడుతున్నారు, మీ అమ్మగారు మీతో నడిచి ఎప్పుడు ఈ విధంగానే ఎలా ఉంటారో అదే విధంగా ఉన్నారని ఇప్పుడు అనుకో. మీ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారని ఏ మాత్రం కూడా అనుకోవద్దు. మీ అమ్మగారు ఇప్పుడు నీతో ఉన్నారు, నీ పక్కనే ఉన్నారు, నీతో మాట్లాడుతున్నారని చెప్పి నువ్వు అనుకో. ఖచ్చితంగా నీకు పది రోజుల్లో అయితే మీ అమ్మగారులో మార్పు వస్తుంది. నువ్వు ఇప్పుడు ఏ విధంగా అయితే బలంగా కోరుకొని నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నావో అదే ఆలోచన ప్రకారంగానే నువ్వు మీ అమ్మగారు కోలుకుంటారు అని ఒకే ఒక్క మాట చెప్పానండి. ఆ క్షణం అమ్మాయిని ఓదార్చడానికి చెప్పానా, లేదా నాకు బాధ కలిగి ఆ బాధలో ఆమెకు ధైర్యం చెప్పడం కోసం అని చెప్పి పెట్టానా, లేదా బాబా నా నోటి నుంచి అలా వినిపించి అమ్మాయికి ధైర్యం చెప్పించారా ఏంటి అనేది నాకు నిజంగా తెలియదండి. కానీ నేను ఏదైతే చెప్పానో అదే ఈరోజైతే తెలిసిందండి. అదే విధంగా సాయి చెప్పినట్టుగా వాళ్ళ అమ్మగారు కోలుకున్నారు, వాళ్ళ అమ్మగారు చనిపోతారు అని దాటలు చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోమని చెప్పిన ఆమె ఎవరైతే ఉన్నారో ఆమెతో కూడా నేను ఈరోజు ఫోన్లో అయితే నేను మాట్లాడానండి. ఆ రోజు నేను పది రోజులు అని చెప్పానండి, కానీ వారం రోజులైంది ఇప్పటికి. వారం రోజుల్లోనే వాళ్ళ అమ్మగారు కోలుకున్నారు. వాళ్ళ అమ్మగారు నాతో ఫోన్ ఫోన్ కూడా మాట్లాడారండి. నిజంగా బాబా, నిజంగా మీరు చేసిన మహిమ ఇంతంత కాదు బాబా. మిమ్మల్ని నమ్ముకునే మా అలాంటి జీవితంలో ఎంతోమంది జీవితంలో మార్పు తీసిన తీసుకొచ్చినందుకు, ఎంతోమంది జీవితాలను నిలబెట్టినందుకు, ఎన్నో ప్రాణాలు నిలబెట్టినందుకు మీకు శతకోటి వందనాలు బాబా. మీకు చాలా చాలా ధన్యవాదాలు బాబా. ఫ్రెండ్స్, నేను ఎందుకు ఈ సంఘటన చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సమస్యతో ఏదో ఒక విధంగా బాధపడుతూ ఉంటారు. కానీ చూడండి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆఖరి నిమిషంలో అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అనుకున్న క్షణాల్లో కూడా ఆ షిరిడి సాయినాథుడు ఆ వాళ్ళ జీవితంలో కొత్త వెలుగునైతే నింపారు. అదే విధంగానే తన నమ్ముకునే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అదే విధంగా బాబా కొత్త జీవితాన్ని నింపుతారని వందకి వెయ్యి శాతం అయితే చెప్పగలనండి.
నేనైతే వంద.
వాళ్ళ జీవితాల్లో వీళ్ళ జీవితంలో మార్పులు అనేది కాదండి. ఎందుకంటే అంత స్పష్టంగా అంత నమ్మకంగా బల్ల గుద్ది ఎందుకు నేను చెప్తున్నాను అంటే నా జీవితంలో జరిగినాయండి. ముందుగా ఎవరి జీవితంలో తెలుసుకునే ముందే నా జీవితంలో జరిగిన అద్భుతాలు జరిగిన తర్వాతే నేను ఈ సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నేను మొదలు పెట్టానండి. ఇంకా మీ జీవితంలో కూడా ఇదే విధంగా బాబా ఖచ్చితంగా మార్పు అనేది తీసుకొస్తారు. మీరు మీ జీవితం మీద ఏదైతే కోల్పోయారని చెప్పి అనుకుంటున్నారో మీరు బాధపడాల్సిన పని ఏమాత్రం కూడా లేదు. దయచేసి ధైర్యంగా ఉండండి, ముందడుగు వేయండి. మీ జీవితం నుంచి చేయి జారిపోయింది అనుకున్నది ఏదైనా సరే మీ దాకా రావాల్సిందని మీకు రాసి పెట్టుంటే ఆ బాబా అనుగ్రహంతో తప్పకుండా అది మీ దాకా చేరుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన సాయి మనకి అందించిన గొప్ప సందేశం. ఈ సందేశం ద్వారా ఎంతోమంది సాయి భక్తుల జీవితంలో వెలుగు రావాలని, ఎంతోమంది సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో కోలుకోవాలని, ఆరోగ్యం బాగుండాలని, అనుకున్న పని జరగాలని నేనైతే బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నేను ఏ విధంగా సపోర్ట్గా ఉన్నానో నాకు కూడా ఈ ఛానల్ సక్సెస్ అవ్వడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరమండి. దానికి మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయడం, ఒక లైక్ చేయడం. మన ఛానల్ కొత్తగా చూస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.